ఫోన్ ట్యాపింగ్ కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న మాజీ అదనపు ఎస్పీ భుజంగరావుపై సైబరాబాద్ ఆర్థిక నేర విభాగంలో కేసు నమోదైంది. మరింత సమాచారం మా ప్రతినిధి రమేష్ అడిగి తెలుసుకుందాం. రమేష్, భుజంగరావుపై కేసుకు సంబంధించి వివరాలేంటి?
మాజీ అదనపు ఎస్పీ భుజంగరావుపై ఉన్న మరొక కేసు నమోదు కావడం జరిగింది. కూకట్పల్లి సమయంలో కూకట్పల్లిలో ఏసీపీగా పనిచేస్తున్న భుజంగరావు ఓ భూ వివాదానికి సంబంధించి కూడా కలగజేసుకొని బాధితులను బెదిరింపులకు పాల్పడి తర్వాత దాంట్లో ఈ ఎవరైతే ఆపోజిట్ సంబంధించి ఎవరైతే వాళ్ళు ఉన్నారో వారికి సపోర్ట్ చేస్తూ కూడా భుజంగరావు చాలాసార్లు బెదిరించారని చెప్పి కూడా బాధితులు తాజాగా సైబరాబాద్ సిపిని ఆశ్రయించడం జరిగింది. సిపిని ఆశ్రయించిన తర్వాత ఈ కేసుకు సంబంధించి కూడా పూర్తిగా దర్యాప్తు చేసిన తర్వాత సైబరాబాద్ సిపి ఈఓడబ్ల్యూ విభాగానికి సంబంధించి కూడా బదిలీ చేశారు. బదిలీ చేసిన అనంతరం ఈ కేసుని కేసు నమోదు చేయడం జరిగింది. దీంట్లో మొత్తం నలుగురు పేర్లను చేరుస్తూ కూడా కేసు నమోదు చేసి ఎఫ్ఐఆర్ అయితే నమోదు చేయడం జరిగింది. దాంట్లో ముగ్గురుకు సంబంధించి కూడా వేరే ప్రైవేట్ వ్యక్తులు ఉన్నప్పటికీ భుజంగరావు కేవలం తనను బెదిరించడంతో పాటు తన కుటుంబ సభ్యులకు సంబంధించి కూడా సంబంధించిన ఫేక్ డాక్యుమెంట్లు సృష్టించారని చెప్పి కూడా కొన్ని ఆరోపణలు కూడా బాధితులకు సంబంధించి కూడా ఫిర్యాదులో పేర్కొనడం జరిగింది. దాని ఆధారంగా పోలీసులు కేసు నమోదు చేసుకుని ప్రస్తుతం అయితే కేసు నమోదు చేయడం జరిగింది. తాజాగా ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో కూడా భుజంగరావును పోలీసులు అరెస్ట్ చేసి రిమాండ్ తరలించడం జరిగింది. గత నెలలో అతని అనారోగ్య సమస్యల కారణంగా 15 రోజుల పాటు కూడా మధ్యంతర బెయిల్ ను నాంపల్లి కోర్టు మంజూరు చేయడం జరిగింది. తర్వాత మళ్ళీ చంచల్గూడ జైలు కూడా వెళ్ళడం జరిగింది. కానీ ఇప్పటికే ఈ కేసుకు సంబంధించి కూడా తమ కూకట్పల్లి సర్వే నెంబర్ 1007 సంబంధించి కూడా సర్వే నెంబర్ వందల ఎకరాలకు సంబంధించి కూడా భూమి ఉంటుంది. ఆ భూమిని కాజేసేందుకు కూడా కొంతమంది వారితో చేసిన వారికి అనుకూలంగా మార్చడానికి ఈ విధంగా మమ్మల్ని బెదిరించారు, ఫేక్ డాక్యుమెంట్ సృష్టించారని చెప్పి కూడా బాధితులను బెదిరించారని చెప్పి కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ కేసుకు సంబంధించి మరి పోలీసుల దర్యాప్తులో మరి ఇలాంటి విషయాలు వెలుగులోకి వస్తాయనేది కూడా వేచి చూడాల్సిన పరిస్థితి అయితే ఉంది.
ధన్యవాదాలు రమేష్.